ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా ఈ నెల 21వ తారీఖున బాధ్యతలు తీసుకున్నటువంటి మా రాజన్న బిడ్డ, మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ నెల 23వ తేదీ నుంచి కూడా శ్రీకాకుళంలో రాష్ట్ర పర్యటన మొదలుపెట్టడం జరిగింది.
నెట్ ఇక్కడ వైఫై లేదా? ఇక్కడ వైఫై కనెక్ట్ ఉంది. పని చేయట్లేదు. నెట్ చూడు ఎంత అయిందో అయిపోయింది.
ప్రతి జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ క్యాడర్తో కలిసి నాయకులు, కార్యకర్తలు ఇచ్చినటువంటి సూచనలు కానీ సలహాలు కానీ తీసుకుని, అదేవిధంగా మనం ఇంటింటికి ప్రతి గడపను కూడా టచ్ చేసి ఏ విధంగా రాహుల్ గాంధీ గారి మెసేజ్ను కానీ మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి నిరంకుశత్వ పాలనకు వ్యతిరేకంగా ఉద్యమం చేయటం కానీ ఆమె మెసేజ్ను కూడా క్లియర్గా ఇవ్వాలి అని చెప్పి మాట్లాడుతూ ఆ జిల్లాల్లో ఉన్నటువంటి స్థానిక సమస్యల గురించి ప్రశ్నించటమే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఆవిడ చాలా క్లియర్గా స్టేట్ డెవలప్మెంట్ కోసం మాట్లాడుతూ వస్తున్నారు. వైఎస్ షర్మిలారెడ్డి గారిని ఈ రోజున వైసీపీ నాయకులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి, రోజా, ఉషశ్రీ, ఇంకా ఇతర నాయకులందరూ కూడా నోటికొచ్చినట్టుగా మాట్లాడటాన్ని సహించలేక మేమందరం ఈ రోజున మీ ద్వారా ప్రజలకి చెప్పదలుచుకున్నాం, వైసీపీ నాయకుల్ని హెచ్చరించదలుచుకున్నాం. మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ప్రశ్నిస్తూ ఉన్నారు. 5 కోట్ల ఆంధ్రుల గొంతుకై రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడుతూ ఉన్నారు. ఆమె చేసిన తప్పేంటి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, విభజన హామీలు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి అమలు చేపిస్తాము అని చెప్పి మీరు ఇచ్చిన మాట ఏమైంది? ఎందుకు ఇప్పటి వరకు కూడా ప్రత్యేక హోదా అమలు కావట్లేదు అని చెప్పి ప్రశ్నించారు. పోలవరాన్ని రాజశేఖర్ రెడ్డి గారి కల అయినటువంటి పోలవరం ప్రాజెక్టుని ఇప్పటి వరకు ఎందుకు పూర్తి చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఆవిడ ప్రశ్నిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రావటం లేదు, ఎవరన్నా పెట్టుబడి పెట్టాలి అంటే మీ ప్రభుత్వంలో భయపడి పారిపోతా ఉన్నారు, దానివల్ల ఆంధ్రప్రదేశ్ యువతకు అన్యాయం జరుగుతూ ఉంది, ఎక్కడా కూడా ఉపాధి అవకాశాలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు, కేంద్ర ప్రభుత్వం కూడా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానంది, వాటి మాట ఏమిటి అని చెప్పి మా నాయకురాలు ప్రశ్నిస్తూ ఉన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తా ఉంటే చేతగాని దద్దమ్మలాగా మీరు చూస్తూ ఊరుకున్నారా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం అమరావతి రాజధాని అని చెప్పిన తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేసి సిఆర్డిఏ చట్టం ద్వారా అమరావతి రాజధాని డెవలప్మెంట్ జరుగుతూ ఉంటే మీరు అధికారంలోకి వచ్చి రాకముందేమో 30,000 ఎకరాలు కావాలి, సింగపూర్ తలదన్నే రాజధాని లేకపోతే ప్రపంచం మెచ్చుకునే రాజధానిను మేము అభివృద్ధి చేస్తాము అని చెప్పి మాట ఇచ్చి ఇప్పుడు 3 రాజధానులు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని ఎక్కడా అర్థం కానటువంటి పరిస్థితులకు తీసుకొచ్చారు. దాని పరిస్థితి ఏమిటి అని చెప్పి అడుగుతా ఉన్నారు. వీటన్నిటి గురించి ప్రశ్నిస్తూ ఉంటే దానికి సమాధానం చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు పిచ్చి కుక్కల్లాగా వైఎస్ షర్మిలారెడ్డి గారి అస్తిత్వాన్ని, పేరును కూడా ప్రశ్నిస్తూ దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. రోజా గారు ఆ రోజు ఏం చెప్పారు? గన్ కంటే ఫాస్ట్గా వస్తాడు మా జగనన్న, ఆడపిల్లలకి అన్యాయం జరిగితే అన్న. ఎక్కడమ్మా తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఒక్క రోజన్నా బయటకు వస్తా ఉన్నాడా? మీరు అధికారంలోకి వచ్చినటువంటి గత 4.5 సంవత్సరాల్లో వేలాది ఆడపిల్లల పైన అత్యాచారాలు జరిగినాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా చంపేయబడ్డారు. దళితుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి, గుండు గీస్తూ ఉన్నారు, చంపేస్తూ ఉన్నారు. మా నాయకురాలు చెప్పినట్టు చంపేస్తే డోర్ డెలివరీలు చేస్తూ ఉన్నారు శవాల్ని. అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి కేవలం దళితులు కన్నీరు తుడిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీటి మాట ఏమిటి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎంత దారుణాలు జరుగుతూ ఉంటే ఆడవాళ్లుగా మీకు సిగ్గనిపించట్లేదా? దాని గురించి మాట్లాడకుండా ఈ రోజున బయటకు వచ్చి రాజన్న బిడ్డ ఈ రోజున ప్రజల తరపున మాట్లాడుతూ ఉంటే మీరు కనీసం సమాధానం చెప్పకపోగా ఆవిడ గురించి ఈ నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతావా నువ్వు? నువ్వెక్కడి నుంచి వచ్చావు? హైదరాబాద్లో కాసేపు ఉంటావు, చెన్నైలో కాసేపు ఉంటావు, ప్రజల మధ్యలోకి వచ్చి చంద్రబాబు నాయుడు నాకు అన్యాయం చేశాడు అని చెప్పి కన్నీరు పెట్టుకున్నావు. మరి మహిళలందరూ కూడా నీకు సానుభూతి చూపించారు. ఆ రోజు మహిళా పార్లమెంటు సదస్సు ఏర్పాటు చేస్తే చంద్రబాబు నాయుడు గారు నిన్ను అడ్డుకున్నారు అని చెప్పన్నావు. మరి ఒక డిబేట్లో నేను ప్రత్యక్ష సాక్షిని, ఒక టీడీపీ నాయకులు మీరు నేను కూడా మహిళా పార్లమెంటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం మాట్లాడుతూ ఉన్నాం. ఆ టైంలో టీడీపీ నాయకులు నీ పైన ప్రత్యక్షంగా నీ పర్సనల్ విషయాలు టార్గెట్ చేస్తూ నువ్వు గెస్ట్ హౌసుల్లో ఎవరితో ఉంటావో ఎక్కడ ఉంటావో నాకు అన్నీ తెలుసు, నేను కూడా నీకు డబ్బులు ఇచ్చాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఆ రోజున నేను ఆయన్ని కట్టడి చేయటం జరిగింది. తప్పండి, ఆడవాళ్ళ విషయాలు పర్సనల్ విషయాలు టార్గెట్ చేయొద్దు, మీరు మహిళల్ని అవమానించొద్దు అని. ఆ విషయాన్ని మర్చిపోయావా? ఈ రోజున మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడితే ఎట్లా ఊరుకుంటావు అనుకుంటున్నావు? అందుకే ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తొత్తులు, పేటీఎం బ్యాచ్ అసభ్యంగా బూతులతో మెసేజ్లు పెట్టే వాళ్ళకి ఈ నాయకులందరినీ కూడా నేలకి చీరేస్తాం, జాగ్రత్త. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. ఏ రాజశేఖర్ రెడ్డి రక్తం పంచుకుని ఈ రోజున అధికారం చలాయిస్తా ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి, అదే రక్తం ప్రవహిస్తా ఉంది వైఎస్ షర్మిలారెడ్డి గారిలో కూడా. ఆమె ఆడపిల్ల అనుకుంటున్నారేమో, ఆడపులి.
జాగ్రత్త, మీ అంతు చూస్తాం. ఆడవాళ్ళని అవమానించే దిగజారుడు రాజకీయాలు మీరు మానుకోండి. ఆవిడ చాలా క్లియర్గా ఉన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం, 5 కోట్ల ఆంధ్రులకి న్యాయం జరగటం కోసం రాహుల్ గాంధీ గారు ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా ఏ విధంగా అయితే పాదయాత్ర చేసి అణగారిన వర్గాలకి, మహిళలకి, రైతులకు అండగా ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు, అదే స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కోసం మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ గారిని అడ్డుకోవాలని చూస్తుందో, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ys sharmila Reddy గారిని.